హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సార్ వాటర్. Thank you అని వాటర్ తాగి గ్లాస్ ట్రేలో పెట్టి, వంట మీరు చేయకండి, మీరు మీ రూమ్కి వెళ్ళండి అని సర్వెంట్తో చెప్పి ఫ్రెష్ అయి దివ్య రూమ్కి వచ్చాడు. సోఫాలో కూర్చుని విండో బయటకు చూస్తూ దీర్ఘ ఆలోచనలో ఉంది. దివ్య మృదువుగా పిలిచాడు. ఆ పిలుపుతో ఎక్కడలేని ప్రేమ. ఆ పిలుపులో ఎంత ప్రేమ ఉన్నా అతను దాచిన నిజం ఆమె మనసుని బండరాయి చేసి స్పందన అనేది లేకుండా చేసింది. ఆమె మాట్లాడదు అని తెలిసి కూడా రోజు పిలవకుండా ఉండలేడు. దివ్య ఇంకా మాట్లాడదని అర్థమై కిచెన్కి వచ్చాడు. రైస్ పెట్టి పొటాటో ఫ్రై చేసి పన్నీర్ కర్రీ వండాడు. బయట హాల్లో పనిచేస్తున్న సర్వెంట్స్ అందరూ రోజులానే షాక్ అయ్యారు. వంట చేస్తున్న సూర్య దగ్గుతూ బయటికి వచ్చి షాక్ అయ్యాడు. రే వినోద్ అంటూ ఆశ్చర్యంగా చూశాడు. లోపలికి వచ్చిన వినోద్ సూర్యని చూడగానే షాక్ అయ్యాడు. వాడు సూర్యముఖంపై చెమట, చేతిలో గరిట చూసి, సూర్య ఏంటిది? వంట చేస్తున్నాను బావా, జస్ట్ 2 minutes అని ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకుని వినోద్ మీదకి విసిరాడు. వినోద్ బాటిల్ అందుకొని సోఫాలో కూర్చుని బాధపడ్డాడు. రే వాటర్ తాగు, ఈలోపు కాఫీ పెడతానని సూర్య వంటగదికి వెళ్ళాడు. వినోద్ బాధగా బాటిల్ పక్కన పెట్టి వంటగదికి వచ్చి సూర్యను చూశాడు. వంట చేస్తూ మరో స్టవ్ పై కాఫీ పెట్టాడు. ఆఫీస్లో స్టాఫ్ అందరినీ గడగడలాడిస్తూ కంటి చూపుతో అందరినీ కంట్రోల్లో పెట్టే సూర్య ఇలా కిచెన్ రూమ్లో వంట చేయడం చూసి మనసులోనే నొచ్చుకున్నాడు. ఏంట్రా నన్ను చూసి బాధపడుతున్నావు? స్టవ్ ఆఫ్ చేసి అడిగాడు సూర్య. ఎందుకుండదు, ఉంటుంది బాధ. కాదు, కోపం వస్తుంది నీ మీద అన్నాడు వినోద్. కోపం వచ్చి ఏం చేస్తావు, కొడతావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ. కొట్టడం కాదు, చంపేయాలి, నిన్ను కాదు ఆ దివ్యాన్ని. వినోద్ కోపంగా అరిచాడు. సూర్య అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న సూర్యముఖం కోపంగా మారింది. సూర్య కోపం చూడగానే వినోద్ తలదించుకున్నాడు. సూర్య అరుపులకి కంగారుగా బయటికి వచ్చిన దివ్య వంటగదిలో సూర్యతో పాటు వినోద్ని చూడగానే కోపంతో తన రూమ్కి వెళ్ళిపోయింది. నువ్వు మాట్లాడుతుంది నా భార్య కోసం రా, ఆ విషయం మర్చిపోయి మాట వదలకు అన్నాడు. నీకు భార్య కంటే ముందు తను నా చెల్లెలురా, తన్ని ఒక్క మాట కూడా అనకూడదా?
ఎందుకు అంటావు? తను ఏ తప్పు చేసిందని అంటావు? అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? మరి ఇంకెలా మాట్లాడతాను? తనకి నా కోసం పూర్తిగా ఏమీ తెలియదు. తెలియక కోపంగా ఉంటుంది. ఎన్ని రోజులు కోపంగా ఉంటుందో ఉండని, కానీ ఏదో ఒకరోజు నిజం తెలుస్తుంది కదా. అప్పుడు తనే నన్ను అర్థం చేసుకుంటుంది. అప్పటి వరకు నువ్వు దివ్యని ఒక్క మాట అనడానికి వీల్లేదు గట్టిగానే అన్నాడు సూర్య. ఇంతలా ప్రేమించే నిన్ను అది ఎందుకు అర్థం చేసుకోవటం లేదో, దేనికి అయినా టైం రావాలి అన్నాడు సూర్య. ఒకసారి దివ్యతో మాట్లాడతానురా. మాట్లాడితే మామూలుగా మాట్లాడు, కానీ మా గొడవ విషయంలో నువ్వు ఏమీ తలదూర్చకు అని సూర్య తన రూమ్కి వెళ్ళాడు. వినోద్ బాధపడి దివ్య రూమ్కి వచ్చాడు. విండో దగ్గర నిలబడి ఉంది దివ్య. నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసన్నయ్య. నీ మాటలు వినే ఓపిక తీరిక నాకు లేదు. దయచేసి వెళ్ళిపో వినోద్ ముఖం చూడకుండానే అంది. ఎందుకు దివ్య నీకు అంత మొండితనం? మనిషి ఎందుకు చెప్తున్నాడో ఒకసారైనా అర్థం చేసుకోవా? చేసుకున్నాను కాబట్టే నువ్వు సూర్యని పెళ్లి చేసుకో అనగానే చేసుకున్నాను. నీ మాటకి విలువ ఇచ్చాను అన్నయ్య. కానీ నువ్వు ఏం చేశావు? నీ చేతులారా నా జీవితాన్ని నాశనం చేశావు అంటూ కంటతడితో చూసింది. నేను ఏం చేసినా అంతా నీ మంచికే చేశానురా. నువ్వు మంచి చేసినా అది చెడు అయ్యింది నాకు అని వినోద్ దగ్గరికి వచ్చి, ఎందుకు వచ్చావు ఇప్పుడు? రేపు మీ మేనల్లుడు పుట్టినరోజు, రోజు ఆ విషయం చెప్పడానికే వచ్చాను. ఈవినింగ్ నువ్వు సూర్య రండి, అక్కడే భోజనం చేద్దురు అన్నాడు వినోద్. నేను రానన్నయ్యా అంది వెంటనే. ఎందుకు రావు? నీకు నాకు ఏ సంబంధం లేదు కాబట్టి. దివ్య నోటి నుంచి ఆ మాట రాగానే వినోద్ కోపం తట్టుకోలేక దివ్యను కొట్టడానికి చెయ్యెత్తాడు. బాధగా చూసింది దివ్య. ఏమైంది అన్నయ్య ఆగిపోయా? కొట్టు కంటి నిండా నీళ్లు నింపుకొని. ఎందుకు నీ మాటలతో నాకు కోపం రప్పిస్తావు అని దివాన్ గుండెలకి హత్తుకున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చింది దివ్య. నా మాట విను మా, సూర్య మంచివాడు, నాకు తెలీదా? సూర్య కోసం అన్నీ తెలిసే నీకు పెళ్లి చేశాను. నిజానిజాలు అన్నీ దాచిపెట్టి ఇప్పుడు కాపురం చెయ్యి అంటే ఎలా చేస్తాను అన్నయ్య? నేను మనిషిని, నాకు బాధ ఉంటుంది అని వినోద్ని వదిలి ఒక్క విషయం అడుగుతాను, నిజం చెప్పన్నయ్య. సూర్య నా మెడలో మూడు ముళ్ళు వేసినప్పుడు అయినా తన కోసం నాకు నిజం చెప్పాలి అనిపించలేదా?
ఎందుకు అనిపించలేదు? అనిపించింది. కానీ సూర్యముఖం చూసి చెప్పలేకపోయాను. ఇప్పుడు నిజం నీకు చెప్పినా వినే స్థితిలో లేవు బంగారం. లేవు. బంగారం లాంటి జీవితంని చేతులారా నువ్వు నాశనం చేసుకోకు. రేపు మా కోసం కాకపోయినా నీ మేనల్లుడు కోసమైనా ఇంటికి రా, వస్తాను అని వినోద్ వెళ్ళగానే దివ్య బాధపడింది. తోడబుట్టిన వాడే అన్నీ తెలిసి సర్దుకొని కాపురం చేయి అని సలహా ఇస్తున్నాడు. ఏమనాలి అనుకుని బయటికి వచ్చి ఎప్పటిలాగే గార్డెన్లో కూర్చుంది. తన రూమ్లో ఉన్న సూర్య ఆఫీస్ కాల్ మాట్లాడి కట్ చేసి కిందికి వచ్చాడు. దివ్య రూమ్లో లేకపోవడంతో చూసి ప్లేట్లో ఫుడ్ పెట్టి వాటర్ బాటిల్ తీసుకుని గార్డెన్కి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏడుస్తుంది దివ్య. ఇలా ఏడిస్తే ఎలా దివ్య? మార్నింగ్ నుంచి నువ్వేం తినలేదు. నీకు ఇష్టమని పన్నీర్ కర్రీ వండాను, పొటాటో ఫ్రై చేశాను, కాస్త అన్నం తిను బుజ్జి. కోపంగా చూసింది సూర్యవైపు. బుజ్జి, నా మీద కోపం అన్నం మీద చూపించకే, తిను. ఎన్ని రోజులని తినకుండా బక్కచిచ్చిపోతావు, కాస్త అయినా తిను. నాకు ఆకలి వేస్తే నేనే తింటాను, అంతేకాని నువ్వు పెట్టకు. దయచేసి నన్ను ఒంటరిగా వదిలే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అరుస్తూ అంది. బయట ఉన్న సర్వెంట్స్ అందరూ వాళ్ళ ఇద్దరి వైపు బాధగా చూశారు. 2 నెలల క్రితం ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవారు, ఎంత అన్యోన్యంగా ఉండేవారో వాళ్ళకి తెలుసు. ఎందుకు బుజ్జి అంత కోపం నీకు? ఎన్ని రోజులని ఇలా కూర్చొని బాధపడుతున్నావు? నన్ను ఏమీ అడగవా నువ్వు? అడగాల్సిన అవసరం లేదు సూర్య, అన్నీ నాకు తెలుసు. దయచేసి నా దరిదాపుల్లోకి రాకు అని చెప్పి దివ్య తన రూమ్కి వెళ్ళింది. ఏం మాట్లాడలేదు. సూర్య తనలో తానే బాధపడ్డాడు. భోజనం ప్లేట్ అక్కడే వదిలేసి తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలాడు. మార్నింగ్ నుంచి బాగా అలసిపోవటంతో దివ్యని తలుచుకొని నిద్రలోకి జారుకున్నాడు. లోపలికి వచ్చిన దివ్య ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది. ఎప్పట్లానే జిమ్ చేసి ఫ్రెష్ అయి కిచెన్ రూమ్కి వచ్చాడు సూర్య. కాఫీ కప్లో పోసి ట్రే తీసుకుని దివ్య రూమ్కి వచ్చాడు. ఆమె ఇంకా నిద్రపోవటం చూసి నవ్వుతూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి, నిజంగానే పిచ్చిదానివే నువ్వు. నువ్వు ఎంత కోప్పడినా తిట్టినా కొట్టినా సరే నిన్ను నేను వదులుకోలేను. ఎందుకంటే నువ్వు నా ప్రాణం. నీ విషయంలో నా మనసు మాట వినదు. పదే పదే నీ తలుపులతో అనుక్షణం డిస్టర్బ్ అవుతాను బుజ్జి, I love you అని ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుని కాఫీ కప్ పై మూత పెట్టి బయటికి వచ్చాడు.
సర్వెంట్స్కి దివ్య కోసం వంట టిఫిన్ చేయమని చెప్పి తన రూమ్కి వచ్చి రెడీ అయ్యాడు. చారీ రావటంతో కార్ కీస్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనశ్శాంతి లేని జీవితం సూర్యది. దివ్య వచ్చాకే అతని జీవితంలో వెలుగుతో పాటు సంతోషం వచ్చింది. కానీ అనుకోని విధంగా దివ్య మనసు మారిపోయింది. అందుకు కారణం సూర్యనే.